బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఓవైపు ఇప్పటికే Hyderabad డ్రగ్స్ కు అడ్డాగా మారుతుంటే మరో మోస్ట్ డేంజరస్ డ్రగ్ సిటీలోకి ఎంట్రీ ఇవ్వడం కలకలం రేపుతుంది. ఆఫ్రికా, అమెరికాలో మాత్రమే లభించే ఓజీ కుష్ అనే అత్యంత ప్రమాదకరమైన మాదక ద్రవ్యాన్ని ఎక్సైజ్ పోలీసులు లాలాగూడలో స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ 10 లక్షలు. నిందితులు దీన్ని ముంబై నుంచి తీసుకువచ్చి ఇక్కడ విక్రయిస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. అయితే దీన్ని సేవించడంతో కిడ్నీ ఇంకా లివర్ మొత్తం డ్యామేజ్ అవుతుందని, ఆరోగ్యానికి ఇది చాలా డేంజర్ అని పోలీసులు తెలిపారు. ఇక సమగ్ర సమాచారాన్ని సేకరించే పనిలో పోలీసులు పడ్డారు. ఓవైపు ఇప్పటికే Hyderabad డ్రగ్స్ కు అడ్డాగా మారుతుంటే మరో మోస్ట్ డేంజరస్ డ్రగ్ సిటీలోకి ఎంట్రీ ఇవ్వడం కలకలం రేపుతుంది. ఆఫ్రికా, అమెరికాలో మాత్రమే లభించే ఓజీ కుష్ అనే అత్యంత ప్రమాదకరమైన మాదక ద్రవ్యాన్ని ఎక్సైజ్ పోలీసులు లాలాగూడలో స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ 10 లక్షలు. నిందితులు దీన్ని ముంబై నుంచి తీసుకువచ్చి ఇక్కడ విక్రయిస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. అయితే దీన్ని సేవించడంతో కిడ్నీ ఇంకా లివర్ మొత్తం డ్యామేజ్ అవుతుందని, ఆరోగ్యంగా దీన్ని చాలా డేంజర్ అని పోలీసులు తెలిపారు. ఇక సమగ్ర సమాచారాన్ని సేకరించే పనిలో పోలీసులు పడ్డారు. ఇక హైదరాబాద్ లోకి ఎంట్రీ ఇచ్చిన కొత్త డ్రగ్స్ మోస్ట్ డేంజరస్ అని ఓజీ కుష్ the drug దీని పేరు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yes Varalakshmi, good afternoon. So Hyderabad నిజానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి Hyderabad లో ఈ మధ్య కాలంలో మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం డ్రగ్స్ కు అడ్డాగా మారుతోంది. గతంలోనే చాలా డ్రగ్స్ బయటికి రావడం జరిగింది. ఈ డ్రగ్స్ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వివిధ ప్రాంతాల నుంచి, అంటే విదేశాల నుంచి, ఏదైతే సౌత్ ఆఫ్రికా లాంటి దేశాల నుంచి, అక్కడి నుంచి కూడా కొంతమంది డ్రగ్స్ పెడ్లర్స్ ని మనం చూసాం, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం చూసాం. సో తెలుగు ఇటు రాజకీయ అటు సినీ రంగ ప్రముఖులు ఎక్కువగా కొన్ని సందర్భాలు చూసాం. బట్ ఇట్లా నేపథ్యంలో Hyderabad లో ఇప్పటి వరకు మనం చూసినటువంటి డ్రగ్స్ వేరు, ఇప్పుడు వినిపిస్తున్నటువంటి డ్రగ్స్ పదార్థం వేరు. ఒక కొత్త రకం డ్రగ్ Hyderabad లో ఇప్పుడు కలకలం రేపుతోంది. అత్యంత ప్రమాదకరమైనటువంటి ఓ డ్రగ్ ముఠానే అధికారులు, పోలీసు అధికారులు పట్టుకున్నారు, ఎక్సైజ్ శాఖ అధికారులు. అయితే జనరల్ గా ఈ ఏదైతే ఓటీ కుష్ డ్రగ్ ఉందో దీని పేరు ఓటీ కుష్ డ్రగ్ అంటారు. సో ఈ పేరులోనే మనం చూడొచ్చు, కుష్ అంటే ఒక మైకంలోకి తీసుకెళ్లిపోయేటువంటి డ్రగ్స్. ఇప్పటికే డ్రగ్స్ సేవించిన వాళ్ళు వాళ్ళ ఆధీనంలో వాళ్ళు ఉండరు, వాళ్ళ శరీరం వాళ్ళ కంట్రోల్లో ఉండదు, వాళ్ళ మైండ్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు, విచ్చలవిడిగా వ్యవహరిస్తూ ఉంటారు. బట్ ఇలా నేపథ్యంలో ఈ డ్రగ్ ఏదైతే ఉందో ఓటీ కుష్ డ్రగ్, ఇది కేవలం ఆఫ్రికా అట్లాగే అమెరికాలో మాత్రమే దొరికేటువంటి ఈ మత్తు పదార్థం. సో ఇట్లాంటి డేంజరస్ డ్రగ్ ఇప్పుడు Hyderabad లో దర్శనం ఇవ్వడంతో అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పటికే అప్రమత్తమయ్యారు. అన్ని ఏదైతే మాదక ద్రవ్యాల ప్రాంతాలు ఉంటాయో వాటన్నిటిపైన కూడా ఇప్పటికే యాంటీ బృందాలు ఏవైతే ఉన్నాయో నార్కోటిక్ బృందాలన్నీ ఇప్పటికే వాటిపైన దారిలో కూడా సిద్ధమవుతున్నాయి. సో ఈ డ్రగ్స్ తీసుకొచ్చినటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ముంబై నుంచి ఈ ఓటీ కుష్ డ్రగ్స్ ని తీసుకొచ్చి విక్రయిస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. సో ఇది సుమారు 10 లక్షల రూపాయల వరకు ఉంటుందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. అయితే దీని వల్ల చాలా అంటే ఈ డ్రగ్ అనే కాదు, ఏ డ్రగ్ అయినా కూడా చాలా ప్రమాదకరం. ఎందుకంటే వీటితో కిడ్నీ కానీ లివర్ సంబంధిత వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి. సో కిడ్నీస్ ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి. సో వీకెండ్స్ వచ్చిందంటే యువత కానీ లేదంటే సినీ పరిశ్రమకు చెందినటువంటి సెలబ్రిటీస్ కానీ వీళ్ళంతా కూడా డ్రగ్స్ కు అలవాటు అయిపోయి డ్రగ్స్ కు బానిసలుగా మారుతా ఉంటారు. ఈ మధ్య కాలంలో మనం చూసాం, బెంగళూరు రేవ్ పార్టీ ఏదైతే ఉందో కంప్లీట్ గా అక్కడ కిలోల కొద్ది డ్రగ్స్ ను పట్టుకున్నారు. దరిదాపు కోట్ల రూపాయల విలువ చేసేటువంటి డ్రగ్స్ ను మనం సో ఈ డ్రగ్స్ మూలాలు దేశంలోని మారుమూల ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా వెళ్తున్నటువంటి క్రమంలో ఇప్పటికే అటు యాంటీ నార్కోటిక్ బృందాలకు కూడా అధికారులు చాలా కీలక ఆదేశాలు ఇచ్చాడు. మరి ముఖ్యంగా Hyderabad లో మాత్రం డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపడానికి ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కార్ పూనుకుంది. ఈ మధ్య కాలంలోనే ఏదైతే పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ మొట్టమొదటిసారిగా వెళ్లారో వెళ్ళినటువంటి సమయంలో అన్ని వింగ్స్ ని కూడా దాంట్లో సందర్శించడం జరిగింది. దాంట్లో మరి ముఖ్యంగా యాంటీ నార్కోటిక్ బ్యూరో ఏదైతే ఉందో బడ్జెట్ ను కూడా కేటాయించారు. ఆ బడ్జెట్ ని కేటాయించి అసలు డ్రగ్స్ అనే పదం Hyderabad లో వినిపించొద్దు, ఎంతటి వారైనా సరే వాళ్ళను ఉపేక్షించేది లేదంటూ కూడా ఇప్పటికే తెలంగాణ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ గా ఉంది. బట్ ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది అసలు రేర్ కైండ్ ఆఫ్ డ్రగ్స్ ని ఆఫ్రికా అమెరికాలో దొరికేటువంటి డ్రగ్స్ ని Hyderabad ఈ పెడ్లర్స్ ఎట్లా వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి, ఏ రూపంలో వస్తున్నాయి, అంటే వాయు రూపంలో వస్తున్నాయా, ఎట్లాంటి మార్గం రూపంలో వస్తున్నాయి, ఇప్పటికే ఎన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ను అలర్ట్ చేసినా, ఎన్ని రైల్వే స్టేషన్స్ అలర్ట్ చేసినా, అట్లాగే ఎన్ని పోర్టులు అలర్ట్ చేసినా కానీ డ్రగ్స్ మాత్రం ఏదో రకంగా సిటీలోకి సామాన్య ప్రజల్లోకి వస్తూనే ఉన్నాయి. సో ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి పెడుతోంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాంటీ నార్కోటిక్ బ్యూరోకి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కూడా కేటాయిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. సో డ్రగ్స్ విషయంలో గవర్నమెంట్ కూడా అంతే స్ట్రిక్ట్ గా ఉంది. బట్ ఎంత స్ట్రిక్ట్ గా ఉన్నా కానీ ఇట్లాంటి డేంజరస్ డ్రగ్స్ ఏదైతే రాష్ట్రంలో Hyderabad లాంటి సిటీల్లో కనిపిస్తున్నాయో ఒక రకంగా కొంత భయాందోళన మాత్రం కనిపిస్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు Lakshmi.
Right Srikanth, thank you.